హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంకా సెలవు అయితే మా వాళ్ళు పొద్దున్న లేచిన వెంటనే ఇలా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. ఈరోజు ఎందుకో నాతో పాటు వంటలో కూడా ఇద్దరు పోటీ పడుతూ మరీ హెల్ప్ చేశారనమాట. ఈరోజు ఇంకా పూరీ చేస్తున్నాను. ఇక్కడ పూరీ కర్రీ చేస్తుంటే మా అద్దె వచ్చి నేను కూడా కలుపుతానమ్మా గరిటతో అంది. నువ్వు కలపద్దులేమో, వాటర్ ఒకటి వెయ్యి, మళ్ళీ మీదకి పడుతుందేమో అని చెప్పి వాటర్ వేయమని చెప్పాను. ఇంకా మా వాడు ఇక్కడ శనగపిండి మిక్స్ చేసేస్తున్నాడు. అదే చూసారా, వాటర్ వేసిన తర్వాత తెగ మిక్స్ చేసింది. తర్వాత స్టవ్ మీద కూడా వంపేసింది రెండు చాలా వరకు వాటర్. మనం దగ్గర ఉన్నప్పుడు ఓకే, కానీ మనం లేనప్పుడు అలా చేశారంటే గమ్మున ఏదో ఒకటి కాల్చుకుంటూ ఉంటారు. సో అందుకని భయం అనమాట. స్టవ్ దగ్గరికి అంత త్వరగా రారు, నేను ఉన్నప్పుడే వస్తారు. చిన్నోళ్ళు కాబట్టి స్టవ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తాను. సర్లే ఈరోజు సరదా పడుతున్నారు కదా అని చెప్పి నేను దగ్గరుండే చేయించాను అంతే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు పూరీలు వేసానండి. ఇంకా సండే కదా, ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత రేపటి నుంచి ఫుల్ యూనిఫామ్లో వెళ్తారనమాట మా వాళ్ళు. ఇప్పటి వరకు సివిల్ డ్రెస్లోనే వెళ్ళారు. అందుకని ముందుగానే షూస్ అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఆల్రెడీ తుడిచే పెట్టామండి, కాకపోతే దుమ్ము ఇంకా ఎక్కడ ఉన్నా ఎలా అయినా వెళ్ళిపోతుంది కదా. సో వైట్ షూస్ క్లీన్ చేసే పెట్టాము, మళ్ళీ దుమ్ము నార్మల్గానే పట్టేసింది. సర్లే ఇంకొకసారి నీట్గా క్లీన్ చేద్దాము అని అనుకుంటున్నాను. క్లాత్ తుడిచినా సరే పైన నల్ల మరకల్లా ఉన్నాయి చూడండి, అవి అలాగే ఉంటున్నాయి అనమాట, పోవట్లేదు. తడి క్లాత్ తుడిచినా, వైట్ షూ కదా, ఎంత తుడిచినా అలాగే ఉంటుంది మరక. అదే బ్లాక్ షూ అనుకోండి, క్లాత్ తుడిచినా పోతుంది. సర్లే అని చెప్పి నీట్గా క్లీన్ చేయడం కోసం ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తూ ఉంటాను. నిమ్మకాయ మీద కొంచెం వంట సోడా, అలాగే మనం వాషింగ్కి వాడతాం కదా లిక్విడ్, అది కానీ విమ్ లిక్విడ్ ఉంటే అది కానీ వేసేసుకొని కొంచెం ఫస్ట్ ఇలా స్క్రబ్ చేసేసుకోవాలి. షూ మొత్తం అంతా కూడా ఇలా స్క్రబ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసి తర్వాత టూత్ బ్రష్ తీసుకొని నీట్గా వాష్ చేసేసుకోవడమే స్క్రబ్ చేసుకుంటూ. అప్పుడు మరకలు మ్యాక్సిమం పోతాయి. ట్రై చేయండి, నేను ఎప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. ఆ వంట సోడా లెమన్ ఉంటుంది కాబట్టి కొంచెం నానే మురికంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకా బ్లాక్ షూ కూడా కడిగే పెట్టాము ఆల్రెడీ. ఇంకా కడిగితే ఇప్పుడు ఆరవన్నమాట, రేపొద్దున్నే వేసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పి తుడుద్దామని చెప్పి తీసాను అనమాట. మా ఇంట్లో ఎలకలు అయితే ఈ షూ కూడా ఉంచట్లేదండి, అవి కూడా కొరికి పడేస్తున్నాయి. అదిగో భరత్ షూ అయితే కొరికేసినాయి, ఆద్య షూ కూడా కొరికినాయి, చూపిస్తాను. ఇంక ఇవైతే ముందు ఒకసారి పొడి క్లాత్ తుడిచేసి తర్వాత కొంచెం క్లాత్ తడిపేసి తుడిచేస్తాను అంతే. కవర్లో పెట్టి మరీ పెట్టాము, అయినా సరే డస్ట్ వెళ్ళిపోయింది అనమాట. షూస్ కూడా అప్పుడప్పుడు వాష్ చేయొచ్చు, కానీ మరీ ఎక్కువ వాష్ చేసినా పాడైపోతాయి, లోపలివి ఊడిపోవడం అలా అవుతాయి అనమాట ఎక్కువగా తడిపేసినా. అందుకని ఎక్కువగా తడపకూడదు, కానీ బాగా మురిగ్గా ఉన్నప్పుడు మాత్రం క్లీన్ చేసుకోవాలి. 2 వీక్స్కి వన్స్ అలా క్లీన్ చేస్తూ ఉంటే సరిపోతుంది వాష్ అనమాట.
యూనిఫామ్ అయితే ఈ పాటికి కుట్టించాలి, కాకపోతే క్లాత్ కొంచెం లేట్గా వచ్చింది. అలాగే ఆద్య సీట్ కూడా కన్ఫామ్ అవ్వలేదు. సో ఆద్యకి భరత్కి ఒకసారి కుట్టిద్దరు కానీ కంగారు లేదులే అన్నారని చెప్పి మేము కూడా కుట్టించలేదు. సో రీసెంట్ టైమ్స్లోనే ఇంకా కన్ఫర్మ్ అన్న తర్వాత ఇద్దరికి ఒకేసారి స్టిచ్ చేయించాం అనమాట. ఇంక ఈ షూ కూడా కొంచెం తుడి చేసి ల్యాండ్లో అయితే పెట్టేశాను. ఎలకలు ఆద్య షూ అయితే కింద కొరికాయి, భరత్ అయితే కొంచెం పైన పెద్దగా కనిపించట్లేదు కదని చెప్పి ఇంకా ఆ షూయే వాడేస్తాను. ఇంకా మీషో నుంచి అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా అవి చూపిస్తాననేసరికి మా చిట్టు చిలక కూడా మంచం ఎక్కేసి మరీ వచ్చింది వీడియో ఆన్ చేసేసరికి. ఇవి ఏంటంటే బ్యాంబూ బ్రష్లు అండి. జనరల్గా మనం ప్లాస్టిక్ యూజ్ చేస్తూనే ఉంటాం కదా, సో కొంచెం ఎకో ఫ్రెండ్లీగా ప్లాస్టిక్ని మ్యాక్సిమం తగ్గిద్దాం అనుకుంటున్నాను. సో అందుకని బ్రష్లు ఆర్డర్ చేశాను అనమాట. ఇవైతే 10 బ్రష్లు. పళ్ళు తోముకోవడానికి ఏ బ్రష్లు అయితే ఏంటి అని అనుకోవచ్చు. సో మనం రెగ్యులర్గా యూజ్ చేసేవి కాబట్టి కొంచెం ఏ తీసుకోవడం తప్పలేదు, మనం నార్మల్ బ్రష్కి పెట్టే కాస్టే ఉంటుంది. ఇవైతే సెట్ ఆఫ్ 10 అండి. ఆ 10 ఆర్డర్ పెట్టాను. కాకపోతే అన్నీ ఒకటే సైజ్ పెట్టేసాను అనమాట. సో పిల్లలకి వేరేగా చిన్నవి, మాకు పెద్దవి పెడితే బాగుండేది. ఇంకా అందరి బ్రష్లు ఒకేలా ఉంటే కలిసిపోతాయి కాబట్టి స్కెచ్ తీసుకొని దాని మీద లెటర్స్ లాగా రాసేస్తున్నాను అనమాట. ఆద్యది, నాది, భరత్ది. బ్రష్లు మారిపోకుండా ఉంటాయి, వాళ్ళకి కూడా కనిపిస్తాయి కాబట్టి కలర్ఫుల్గా ఈజీగా పిక్ చేసుకుని తీసుకుంటారు మార్నింగ్ టైమ్స్లో హడావిడి లేకుండా అని చెప్పి ఇలా రాసేసాను. ఇంకా అది అయితే ఆ బ్రష్ స్టాండ్లో కూడా అలా అట్టపెట్టుతోనే పెట్టేసింది అనమాట. తన బ్రష్ మాత్రం రోజు దాంట్లోనే పెట్టుకుంటుందంట. ఇవైతే 150 అలా పడ్డాయండి 10 బ్రషెస్ కూడా. మనం నార్మల్గా తీసుకున్న ఇంచుమించుగా అలాగే పడతాయి. తర్వాత ఎప్పటి నుంచో అనుకున్నది వెజిటేబుల్ కటింగ్ బోర్డ్ అనమాట. నాకు ఫస్ట్ నుంచి ఈ వెజిటేబుల్ కటింగ్ బోర్డ్ తీసుకోవాలనే ఉంది. కాకపోతే చెక్క తీసుకోవాలా స్టీల్ తీసుకోవాలా అని కన్ఫ్యూజన్ ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే అంత అవసరం కూడా నాకు ఇప్పటివరకు రాలేదు. ఏదో ఒక ప్లేట్ తీసుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కాకపోతే ఇంట్లో ప్లేట్స్ అన్నిటికీ గీతలు పడిపోతున్నాయి. సర్లే అన్ని ప్లేట్స్ చేయడం ఎందుకు, ఏదో ఒకటి అయితే బెటర్ కదని చెప్పి ఈ కటింగ్ బోర్డ్ తీసుకున్నాను. అది కూడా చెక్కదనుకోండి, సరిగా క్లీన్ చేయకపోతే ఫంగస్ అది ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్టీల్ అయితే బెటర్ కదా అని చెప్పి ఇంకా స్టీల్దే బుక్ చేసాను అనమాట. ఇదైతే 295 అలా పడిందండి. ఈ బోర్డుని అయితే మనం వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, చపాతీ పిండి మిక్స్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. మనకి స్టవ్ టాప్ మీద కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట ఇది. సో అందుకని చెప్పి తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగానే ఉందండి, నాకు కూడా నచ్చింది. సో ఇలా ఫ్రంట్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా బ్యాక్ పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ కింద పడిపోకుండా అలా కార్నర్లో ఇచ్చారు కాబట్టి అక్కడికైనా వేసేసుకోవచ్చు. పెద్దగా వెయిట్ అయితే లేదులేండి, బాగానే ఉంది. నైఫ్ ఎలాగో తెచ్చుకున్నాం కాబట్టి మనం కొత్తది, ఈ బోర్డు కూడా తీసేసుకున్నాను. రెండు కలిపి ఒకేసారి ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఇది ఒకటి తీసుకున్నాను.
ఇదైతే నాకు చాలా నచ్చింది. శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు వేసుకుందామని తీసుకున్నాను, కానీ క్వాలిటీ అయితే అసలు బాగాలేదండి. సో ఇలాంటి ఇలా తెగిపోయేలా ఉంది. ఎంత డెలికేట్గా వచ్చిందంటే పైన చైను లాకెట్ మాత్రం చాలా బాగుంది చూడడానికి. నేను ఆ మెడలో వేసుకునేది కూడా కొంచెం దలసరిగా వస్తుందేమో అనుకున్నాను. చాలా చోట్ల చూసాను అనమాట ఇది. సో నచ్చి ఆర్డర్ పెట్టాను, కానీ ఎందుకో ఇది 2 సార్లు వేసుకునేసరికి తెగిపోయేలా ఉంది. ఇంకా వద్దులే అని చెప్పి అది ఒకటే రిటర్న్ పెట్టాను. నేను ఎప్పుడు వచ్చి ఎప్పుడు రిటర్న్ పెట్టలేదు. ఏదైనా చూసా అంటే మ్యాక్సిమం అది ఆర్డర్ చేస్తే మళ్ళీ రిటర్న్ ఎప్పుడు చేయలేదనమాట. ఫస్ట్ టైం రిటర్న్ చేయాల్సి వచ్చింది. ఇంకా రెండు అయితే బాగానే ఉన్నాయిలేండి, అవి ఉంచేసుకున్నాను. ఇలా చోకర్స్లో ఉన్నవి బాగుంటాయి నెక్కకి. అలాగే అది లక్ష్మీదేవి లాకెట్ ఉన్నవి కూడా తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సర్లే ఆన్లైన్లో ఉంది కదా అని చేశాను, కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఈసారి ఎప్పుడైనా చూడాలి ఆఫ్లైన్ స్టోర్లో అయినా దొరికితే. ఇంకా మొన్న మా వారు గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు కదా, రెండు ఆఫర్ ఉన్నాయని చెప్పి. సో ఇంకా మా వాళ్ళు మొన్నటి నుంచి అడుగుతున్నారు, అమ్మ గులాబ్ జామున్ ఎప్పుడెప్పుడు చేస్తామని చెప్పి. సర్లే ఈరోజు హాలిడేనే కదా అని చెప్పి ఇంకా గులాబ్ జామున్ పిండి అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. అదైతే ఎక్కువే ఉందిలేండి. దాని మీద రాసింది ఏంటంటే 100 జామున్స్ చేసుకోవచ్చు అని చెప్పి. సో అంతా అయితే ఒకసారి చెయ్యట్లేదు. సో ఒక 2 కప్స్ అయితే తీసుకున్నాను, ఇంకొక 2 కప్స్ అవుతుందేమో. 100 గులాబ్ జామున్స్ అయితే మనం చేసే సైజుని బట్టి ఉంటుంది. బాగా చిన్న సైజ్ చేసుకుంటే కనుక 100 అవ్వచ్చేమో. కొంచెం మీడియంగా చేసుకున్నా పెద్దగా చేసుకున్నా అన్న అయితే అవ్వవు. చూద్దాం ఈ పిండికి ఎంత అవుతాయో. ఇంకా పిండి అయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాను మూత పెట్టుకొని. పిండి నానుతూ ఉంటుంది, లోపు షుగర్ సిరప్ కూడా పెట్టేసుకున్నాను. సేమ్ క్వాంటిటీస్ 2 కప్పులు పిండి తీసుకున్నాను కదా, 2 కప్పులు షుగర్, 2 కప్పులు వాటర్ యాడ్ చేశాను. పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నానండి. సో పిండి కూడా ఒక పావు గంటకి బాగానే నానుతుంది. సో మనకు చూస్తే అర్థమైపోతుంది పిండి బాగా ప్లఫీగా ఉంది కదా. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనం ఇప్పుడు ఉండర్లా చుట్టేసుకోవచ్చు అనమాట. పిండి అయితే ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్గా చుట్టేసుకోవడమే మనకు కావాల్సినంత సైజులో. నేనైతే కొంచెం పెద్ద సైజే చేద్దాం అనుకుంటున్నాను. సో బాగా చిన్న సైజ్ చేసేంత టైం లేదు, కొంచెం పని ఉందనమాట. సో అందుకని ఫాస్ట్గా కొంచెం పెద్ద సైజే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా నేనైతే టీవీ చూస్తూ ఇంక ఇవి చుట్టేస్తున్నాను. నేను ఇంటి దగ్గర ఉన్న టీవీ చూడడం చాలా తక్కువ, మిగిలిన టైంలో అయితే అసలు కుదరదులేండి. ఇంకా సర్లే అని చెప్పి ఈరోజు ఏవో ఒక ప్రోగ్రామ్స్ వస్తాయి కదా అని చెప్పి అవి చూసుకుంటూ చుట్టేసుకుంటున్నాను అనమాట. క్రాక్స్ వస్తాయంటే ఒక్కొక్కసారి వస్తాయండి, ఒక్కొక్కసారి అసలు రావు. సో పిండి మిక్స్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మ్యాక్సిమం మిల్క్ వేసి మిక్స్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు అయితే ఇంకా వాటర్ యాడ్ చేశాను. ఇంకా పాలు వేసామంటే ఇంకా క్రాక్స్ అయితే రావడం తక్కువే. వాటర్ వేసినప్పుడు కొంచెం వస్తాయి. కావాలంటే మనం ఉండలు చుట్టుకునేటప్పుడు కొంచెం నెయ్యి కానీ అలా పాలు కానీ కొంచెం తడుపుకుంటూ చుట్టేసుకుంటే ఇంకా క్రాక్స్ రావన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. వేసిన వెంటనే కాకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవడమే.
గులాబ్ జామున్ షేప్ అయితే కొంచెం మారుద్దాం అనుకున్నాను కానీ సో మా వాళ్ళు గులాబ్ జామున్స్ అంటే రౌండ్గా ఉంటాయని ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఇంకా మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళందరికీ రౌండ్గానే ఉంటే నచ్చుతుంది. సో ఇంకా అందుకని ఇంకా అలాగే చేసేస్తున్నాను. సిలిండర్ షేప్లో అయినా లేదంటే ఫ్లాట్గా అయినా చేసి పెడదాం అనుకున్నా ఈసారి. ఇంకా షుగర్ సిరప్ అయితే షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత జస్ట్ కొంచెం స్టిక్ అయితే సరిపోతుంది. ఇలాచీ కూడా వేసేసాను అందులోనే. అలా మొత్తం గులాబ్ జామున్స్ అన్నీ కొన్ని కొన్ని వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒక 2 సార్లు వేసుకుంటే సరిపోయాయి నేను చేసినవి. గులాబ్ జామున్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం డార్క్ కలర్ వస్తాయి కదా, సో లైట్గా ఉంటున్నాయి, ఒక సైడే ఫ్రై అవుతున్నాయి అని చెప్పి ఈసారి కొంచెం ఎక్కువగా ఫ్రై చేశాను అనమాట, కొంచెం డార్క్ కలర్లోనే. కాకపోతే అవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. మనం ఇంట్లో చేసేవి రెడ్గా కనిపిస్తాయి కానీ బయట చేసేవి అబ్జర్వ్ చేసే డార్క్ కలర్లో కనిపిస్తాయి. అందులోనూ వాళ్ళు షుగర్ సిరప్లో కూడా కొంచెము ఆ రెడ్ కలర్ వేస్తారనమాట. సో అందుకని ఇంకొంచెం కలర్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తాయి మనకి. సో మొత్తం అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక పాకంలో ఇలా వేసేసాను. అవైతే అబ్జర్వ్ చేసేసుకున్నాయి పాకాన్ని. నేనైతే వేడిగా ఉన్నప్పుడే వేసేసాను. పాకం వేడిగా ఉంది, ప్లస్ ఫ్రై చేసినవి కూడా వేడిగా ఉన్నాయన్నమాట. త్వరగానే అబ్జర్వ్ చేసుకున్నాయి. సో అన్నీ రౌండ్గా వచ్చాయని చెప్పలేనండి, చెప్పాను కదా కంగారుగా చేశాను అనమాట ఇవి. సో అందుకని అన్నీ రౌండ్గా రాలేదు, అలానే విరిగిపోలేదు కూడా. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 2 కప్పుల పిండి కదండి, మొత్తం 30 గులాబ్ జామున్స్ అనుకుంటా అయ్యాయి. సో ఆ లెక్కనైతే 60 గులాబ్ జామున్స్ అవుతాయి ఇదే సైజులో చేస్తే. ఇంకొక చిన్న సైజులో చేస్తే అవుతాయేమో 100. సో చూడాలి నెక్స్ట్ టైం ఎప్పుడైనా అకేషన్ వచ్చినప్పుడు మొత్తం అన్నీ ఒకేసారి చేస్తాను కదా, అప్పుడు కౌంట్ చేసి చూడాలి. నేను మ్యాక్సిమం ఏది చేసినా కౌంట్ చేయను. సో దాని మీద మాత్రం ప్రత్యేకంగా నోట్ చేసి ఉంది కాబట్టి 100 గులాబ్ జామున్స్ అని అనుకుంటున్నాను. 1 kg అలా ఉన్నట్టుంది ప్యాకెట్ మీద.
గులాబ్ జామున్స్ అయితే అయిపోయాయి. సో షుగర్ సిరప్లు అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే పైన చాలా క్లియర్ చేయాల్సినవి ఉన్నాయి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అందరం కలిసి క్లియర్ చేద్దామని. సో మా వాళ్ళైతే వచ్చేలా లేరు, ఇంకా నేనే వెళ్ళి స్టార్ట్ చేస్తాను అనమాట. సో హౌస్ షిఫ్ట్ అయ్యే ముందు కొన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవన్నీ తీసేస్తాను అనమాట ఇప్పుడు వెళ్ళి. మిగిలిన రోజుల్లో అయితే ఇంకా అస్సలు కుదరట్లేదండి. సో ఈరోజు ఎలా అయినా కుదుర్చుకొని క్లియర్ చేసేయాలి.
ఇదంతా పైన అనమాట.
సో ఇవన్నీ అత్తయ్య బట్టలు పెట్టుకునే అరలు. కాకపోతే మేము పైకి రాము. సో పైన అయితే 2 రూమ్స్ ఖాళీగానే ఉంటాయి కానీ సో మేము ఉండే తక్కువ అనమాట, ఎక్కువ సామాన్లు అవి పెడుతూ ఉంటాము. సో ఇక్కడ ఉన్న బట్టలన్నీ క్లియర్ చేయాలి. సో ఇవైతే అరలు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయన్నమాట. మేము స్టార్టింగ్లో వచ్చాం కదా, సో అప్పటి నుంచి అలా పెట్టేసి ఉన్నాయి. సో ఇప్పుడు అవసరాలు ఏమైనా తీసేస్తే కొంచెం క్లియర్ అవుతుంది కదా అని చెప్పి వచ్చాను అనమాట. సో మ్యాక్సిమం అన్నీ క్లియర్ చేసేయాలి ఈరోజే. ఈ రూమ్లో కూడా చాలా ఉన్నాయి, కిటికీలు కూడా తీసేద్దాము, కొంచెం వెలుతురు వస్తుంది అనమాట. సో పైన ఉంటే ఇలా కిటికీలు అవి తీసుకోవచ్చు, మేము కింద ఉంటాం కాబట్టి కిటికీలు క్లోజ్ చేసే ఉంటాయి, దోమలు అవి వచ్చేస్తాయని చెప్పి.
సో ఈ గదిలో కూడా చాలా ఉన్నాయి, సో తీసేయాల్సినవి. సో అవన్నీ తీస్తాను. ఇంకా అత్తయ్య అయితే చాలా మటుకు ఇక్కడ పెట్టుకొని ఉంచారనమాట. సో ఇవన్నీ కావాలనుకుంటా, సో వద్దనుకున్నవి నేను తీసేస్తాను.
పైన అయితే ఎవరు ఉండం కాబట్టి ఇప్పటి వరకు క్లియర్ చేసే అంత అవసరం రాలేదు. ఎందుకంటే మ్యాక్సిమం అన్ని చీరలు ఉంటాయన్నమాట అత్తయ్య ఇక్కడ. సో అన్నీ వాడుకుంటానంటారు కాబట్టి ఇప్పటి వరకు కదపలేదు. కాకపోతే ఇప్పుడు కొంచెం వాడనివి అన్నీ తీసేద్దాం అనుకుంటున్నాము. ఇల్లు మారినప్పుడల్లా చాలా తీసేస్తూనే ఉంటాము, మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా. ఇంట్లో ఎన్ని తక్కువ బట్టలు సామాన్లు ఉంటే అంత ఫ్రీగా ఉంటుంది. కానీ ఏదో ఒకటి అవసరం అవుతుంది కదా ఎప్పుడోకప్పుడని అలా దాస్తూ ఉంటాము, అలా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా ఫ్యాన్ రెక్కలు ఇవన్నీ తీసేసినవి, కానీ పనికొచ్చే ఫ్యానే. దాని ప్లేస్లో ఇంకొక ఫ్యాన్ వేసామన్నమాట, సరిగా తిరగట్లేదని. సో ఎప్పుడైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుందని చెప్పి పక్కన పెట్టాము. ఇంకా మా పిల్లలు చిన్నప్పుడు బట్టలు కూడా ఉంటాయి, ఎవరికైనా ఇద్దామని చెప్పి దాచినవి. చాలాసార్లు వస్తారు కదా బట్టలు కావాలని, వాళ్ళకు కూడా ఇచ్చేసాము. అయినా సరే ఇంకా ఉన్నాయి. కింద మాకు ప్లేస్ చాలా తక్కువ కదండి, వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. అందుకని చెప్పి కింద లిమిటెడ్గా మాకు అవసరమైనవి మాత్రమే ఉంటాయి అనమాట. నా బట్టలు పెట్టుకోవడం కూడా ప్లేస్ లేదు కింద. సో అందుకని ఎక్స్ట్రా ఉన్నవి పనికి వస్తాయి అని అనుకున్నవన్నీ పైన పెట్టాము. కానీ పైన ఎవరు ఉండవన్నమాట. ఓన్లీ కొన్ని సామాన్లు, ఈ బట్టలు ఉంటాయి. ఎప్పుడైనా వాటి అవసరం వచ్చినప్పుడు తీసుకుని వెళ్తూ ఉంటాం అనమాట వచ్చి. ఇవన్నీ ఏంటంటే అత్తయ్య చీరలు ఎక్కువగా ఉంటాయి అనమాట. నావి, మా పిల్లలవి, మా వారివి కలిపి ఎన్ని ఉంటాయో బట్టలు అన్ని చీరలు ఉన్నాయి. నేను కూడా ఇప్పుడే చూశాను. బీరువాలో ఉన్న వాటితో పాటు ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిల్లోనే చాలా ఉన్నాయి. ఈ పెట్టెలో ఏమున్నాయని తీసి చూస్తున్నాను. ఇవి మా వారి షూస్ అనమాట. వాకింగ్ షూస్ నార్మల్గా వేసుకునేవి ఒక 4-5 జతలు అయితే ఉన్నాయి ఇందులో. సో వాడకుండా పక్కన దాచారు. ఇవన్నీ ఒక 2-3 సార్లు వేసుకున్నవి అంతే. తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తారు, మళ్ళీ కొత్తగా కొనుక్కుంటానంటారు. సో అందుకని ఈసారి ఏం చేసామంటే చాలా మటుకు వేసుకునే వాళ్ళకి కొన్ని ఇచ్చేసాము బట్టలు ఇవన్నీ కూడా. మా వారు కూడా రీసెంట్ టైమ్స్లో చాలా బట్టలు తీసేసి అవి సరిపోతాయి అనుకునే వాళ్ళకి ఇచ్చేసారనమాట. సో పడేసే బదులు వేసుకున్న వాళ్ళకి ఇస్తే బెటరే కదా. సో అవన్నీ మంచివే అందుకని ఇచ్చాము. మరీ బాగోనివి ఇచ్చినా వాళ్ళకి కూడా పనికిరావు అవి. సో అలాంటివి అయితే పడేస్తాం అనమాట. ఇంక ఈ దుప్పట్లన్నీ కూడా మాకు సోఫా ఉన్నప్పుడు ఎక్కువగా యూజ్ చేసేదాన్ని, పెద్ద సైజు దుప్పట్లు. ఓన్లీ సోఫా కోసమే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు సోఫా లేదు కాబట్టి వాటిని పక్కన పెట్టాము, ఏదైనా టేబుల్ మీద అది వేయచ్చు అని చెప్పి. ఇంక ఇవన్నీ చీరలేనండి. సో మొత్తం అన్ని తీసి పక్కన పెడుతున్నాను అంతే. సో అత్తయ్య వచ్చి మళ్ళీ సెలెక్ట్ చేసుకొని కట్టుకుంటారని అనుకున్నవన్నీ పక్కన పెడతారనమాట. సో మనం ఎన్ని తీసినా ఇంకా చాలా వరకు తీయొద్దని చెప్తారు. ఖచ్చితంగా ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు, మనం తీసేద్దాం క్లియర్ చేద్దాం అని అనుకునేసరికి వద్దు అవి ఎప్పుడోకప్పుడు అవసరం అవుతాయి అనేవాళ్ళు, అలాగే పడేయనివ్వకుండా ఉంచేవాళ్ళు ఉంటారు కదా. సో మా ఇంట్లో కూడా అంతే. అలాగే ఈ బట్టలన్నీ అలా ఉండిపోయి, లేదంటే ఎప్పుడో తీసేసే వాళ్ళమే. సో కొన్ని యూజ్ అయ్యేవి కూడా ఉంటాయిలేండి, అవి మనకు అవసరం వచ్చినప్పుడు అప్పుడు ఉంచాం కాబట్టి ఇప్పుడు ఉపయోగపడ్డాయి కదా అని అంటూ ఉంటారు. సో అన్నీ పడేయం కానీ ఇవి ఉండడం వల్ల ఎక్కువ ప్లేస్ పడుతుంది, కానీ ఇల్లు మారినప్పుడల్లా వాటిని మోసుకెళ్లాల్సి వస్తుంది కదా అని చెప్పి పనికిరానివి మాత్రమే తీద్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా బట్టలన్నీ మ్యాక్సిమం తీసేసానులేండి. ఈ ఫోటో పెట్టుకోవడానికి కూడా కింద ప్లేస్ లేదని చెప్పి ఇక్కడ పెట్టాము. ఇదైతే భరత్ చిన్నప్పుడు మేము మొక్కు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో అనమాట. సో ప్లేస్ ఉంటే చక్కగా గదిలో ఎక్కడైనా పెట్టుకునే వాళ్ళము.
సో ఎక్కడ లేక ఈ పైన ఇలా ఉంచేసాం అనమాట. ఇంక ఈ ఇనప్పెట్లు ఏంటంటే ఎప్పటి నుంచో ఇంట్లో ఉన్నాయన్నమాట. బాగానే ఉన్నాయి, విరిగిపోవడం అలా ఏమి లేదు. దీనికి మళ్ళీ పెయింట్ కూడా వేశారనమాట. ఇప్పుడైతే మ్యాక్సిమం ఎవరింట్లోనే ఉండవు. అప్పుడైతే అందరూ బట్టలు పెట్టుకోవడానికి కానీ ఏవైనా పెట్టుకోవడానికి ఇనపెట్టెలే యూజ్ చేసేవాళ్ళంట. సో అత్తయ్య దేనికో దానికి పనికొస్తుంది కదా ఉంచమంటే మేమేం చేసామంటే ఇంట్లోకి వచ్చినప్పుడు ఇవన్నీ పెట్టుకోవడానికి లేదు. ఇవి ఏంటంటే మా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్ అనమాట. అప్పుడు అక్కడ కూడా మేకులు కొట్టుకోవడానికి లేవు. అప్పుడే 3 ఇల్లు మారుంటాం మేము. అందుకని ఈ పెట్టెలలో పెట్టి దాచామన్నమాట. సో షెల్ఫ్స్ ఉంటే అందంగా సర్దుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఎక్కడా షెల్ఫ్స్ లేవు. ఇక్కడ నాకు బట్టలు పెట్టుకోవడానికి లేవు కదా, ఇంక ఇవి ఎక్కడ పెడతానని చెప్పి ఇంకా అందులోనే ఉంచేసామన్నమాట. అస్తమాను తీసి మళ్ళీ సర్దడం అవుతుంది కానీ ఎక్కడ పెట్టడానికి లేదు. ఇవి ఏంటంటే మ్యాక్సిమం గ్లాసెస్ గాజువి, అలాగే బౌల్స్, మా పెళ్ళికి వచ్చిన ఫ్రేమ్స్, ఇవేమో ఐస్ క్రీమ్ కప్స్, ఫొటోస్ పెట్టుకునే ఫ్రేమ్స్, అలా ఇవన్నీ అనమాట. సో ఒక్కొక్క గ్లాసెస్ అయితే మధ్య మధ్యలో తీస్తూ ఉన్నాను, దేనికైనా అవసరమైనప్పుడు నేను రెసిపీస్ చేసేటప్పుడు అప్పుడు యూజ్ చేసుకోవడానికి. ఇంకా మిగిలినవి అయితే ఇందులోనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఇంకొక పెట్టు ఉంది, అది కూడా చూద్దాము. దీంట్లో కూడా ఏమున్నాయంటే గిఫ్ట్స్ ఏ ఉన్నాయి. అప్పుడు గిఫ్ట్స్ అయితే మా వారివి నావి కలిపి చాలానే ఉన్నాయిలేండి. నావైతే మ్యాక్సిమం మా ఇంటి దగ్గరే ఉంచేసాను, ఇక్కడ ప్లేస్ లేదని చెప్పి ఒకటో రెండో తెచ్చుకున్నాను అంతే. ఇంక ఇవన్నీ మా వారికి వచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఎక్కువగా రాధాకృష్ణ ఫ్రేమ్స్ వచ్చాయని చెప్పాను కదా, సో అవైతే ఒకటి రెండు చోట్ల తగిలించాము, మిగిలినవైతే ఇందులోనే ఉంచేసాను. ఇవన్నీ ఇంకా కప్ సెట్స్ అవన్నీను. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉంటాయి ఒక 2-3 వరకు. అప్పట్లో మ్యాక్సిమం అందరూ ఇచ్చే గిఫ్ట్స్ అనమాట ఇవి, రెగ్యులర్గా వచ్చేవి. ఇవి వచ్చి మాకు 8 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. సో అప్పటి నుంచి అలాగే పెట్టెలోనే ఉంటున్నాయి. వీటిలో అయితే ఫొటోస్ పెడదాం అనుకున్నాను కానీ ఇప్పటి వరకు ఆ ఫ్రేమ్ తీయడమే కుదరలేదు. నేను సరిగా చూడలేదు కూడా లోపల ఎలా ఉందో. సో మీకు చూపిస్తాను తీసి. ఐఫిల్ టవర్ ఉంటుంది కదా, అలా టవర్స్ వచ్చాయి పక్క పక్కన, మధ్యలో ఫోటో వస్తుంది అనమాట. ఫ్రేము అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంది, చివరికి పెట్టుకొని పైన చిన్న చిన్న బర్డ్స్ కూడా పెట్టుకోవచ్చు, లోపల ఉన్నాయి. సో చూడాలి ఫ్యూచర్లో ఏమైనా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందేమో. ఇంక ఇవైతే నేను పూజలప్పుడు డెకరేషన్కి యూజ్ చేసేవి, అవి కూడా ప్లేస్ లేక ఒక కవర్లో కట్టి ఇక్కడ పెట్టాను అనమాట పైనే. సో ఒక 2 ఫ్రేమ్స్ అయితే ఇలా గోడకు పెట్టాము, అవి కూడా పైన పెట్టాము, కింద ప్లేస్ లేదు. ఇంకా పైన ఫ్యాన్ కూడా లేదనమాట, చెమటలు కారిపోతున్నాయి. ఈ పక్కన ఇంకొక డోర్ ఉంటుంది, ఓపెన్ చేసుకుని బట్టలు అవి ఆరేసుకుంటాం కదా ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు అని చెప్తాను నేను, ఇక్కడే అన్నమాట. పైన అయితే గాలి బాగానే వస్తుందండి, ఈ డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకొని పెట్టుకుంటే. సో ఇక్కడ కూర్చోవచ్చు కూడా, చిన్న పిట్టగోడలా ఉంది. మేము రాకముందు వేరే వాళ్ళు ఉండేవాళ్ళంట పైన కూడా, ఇప్పుడు మాత్రం పైన కింద కూడా మేమే తీసుకున్నాం కదా. పైన మా సామాన్లు పెట్టుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి బాగుంటుంది. కింద ప్లేస్ లేదనుకున్నవన్నీ పైన పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఇంకా మ్యాక్సిమం అన్నీ తీసేసాము. ఒక 4-5 రౌండ్లు వేసి అయితే మా వాళ్ళు మొత్తం అన్నీ పడేశారనమాట తీసుకెళ్ళి. చాలా క్లియర్ చేసాము. నేను సరిగా చూపించలేదు కానీ వీడియోలో ఇంకా చాలా ఉన్నాయి. నాకే అనిపించింది మా ఇంట్లో ఇన్ని బట్టలు ఉన్నాయా అని. గులాబ్ జామున్స్ అయితే పాకంలో వేసి వెళ్ళాను కదా, పైన అన్నీ కొంచెం తీసేసిన తర్వాత
కిందకు వచ్చి ఇంకా గులాబ్ జామున్స్ కూడా కొంచెం తిందామని చెప్పి సర్వ్ చేసి పెడుతున్నాను పిల్లలకి మాకు కూడా. లంచ్ అయ్యాక స్టార్ట్ చేసాము, ఈవినింగ్ అయ్యింది. అవన్నీ క్లియర్ చేసేసరికి మళ్ళీ వాటర్ వస్తాయి, ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి ఇవి కొంచెం తినేస్తే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా, తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ముందైతే పిల్లలు మేమే పెట్టుకొని తిన్నాము. ఇంకా తర్వాత బట్టలు కూడా తీసేస్తున్నాను, పొద్దున్నే వేసినవి ఆరిపోయాయి అనమాట. ఇంట్లో ఎన్ని ఎక్స్ట్రా పనులు ఉన్నా ఇవి కామన్గా ఉంటాయి కదా మిగిలిన పనులు, సో అవి కూడా చేసుకోవాలి. మా వాళ్ళైతే మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. ఇంకా నా పనులు కూడా అవుతూ ఉన్నాయి కదా, నేను కాసేపు ఆగి పిలుద్దాంలే అని చెప్పి నేను కూడా వెళ్ళలేదు, బయటే ఆడుకుంటూ ఉన్నారు రోడ్డు మీద. ఈ తవ్వకాల్లో బయటపడ్డవి ఏంటంటే మా పెళ్లి శుభలేఖలు అనమాట. సో రీసెంట్ టైమ్స్లో చాలా అవసరం అని చెప్పి శుభలేఖల కోసం ఇల్లంతా వెతికాము, అప్పుడు దొరకలేదు మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అని చెప్పి. తర్వాత అవసరం లేదన్నారని చెప్పి రిలాక్స్ అయ్యాము. సో మొత్తానికి ఇప్పుడు దొరికాయి అనమాట. అమ్మ వాళ్ళు ప్రింట్ చేయించింది, అలాగే మా వారు ప్రింట్ చేయించింది, రెండు శుభలేఖలు ఉన్నాయి. ఒకటైతే ఆల్బంలో పెట్టుకుంటేనే బెటర్ అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎప్పుడు ఏది అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దొరికాయి కాబట్టి లక్కీగా ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇంకా మా వారితో పాటు ఇంకొక అబ్బాయి కూడా తిరుగుతున్నాడు అనమాట ఈ బట్టలు అవి బయట వేసేయడానికి. సో ఇంకిద్దరు అప్పుడే 5 రౌండ్ల దాకా వేసారు. సర్లే వాళ్ళకి జ్యూస్ ఇద్దామని చెప్పి ఇంకా ఆరెంజెస్ ఉంటే జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇవి లాస్ట్ వీక్ తీసుకొచ్చినవండి, అప్పుడు బాగా పచ్చిగా ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసాను, నాకు గుర్తులేదు. ఇప్పుడు ఎందుకో తీస్తుంటే ఇవి కనిపించాయి అనమాట. సర్లే ఎలాగో వాళ్ళకి ఇద్దామని చెప్పి జ్యూస్లా తీసేస్తున్నాను. అప్పటికంటే కూడా ఇప్పుడు ముగ్గాయి కాబట్టి ఈజీగా తీసేయగలము. చూడడానికి ఎక్కువలా కనిపిస్తాయి కానీ జ్యూస్ మాత్రం చాలా తక్కువ వస్తుంది కదా. బయట అంటే మనకి ఐస్ క్యూబ్స్ అవన్నీ వేస్తారు కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ జ్యూస్లా అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. అవి తీస్తే ఇంత జ్యూస్ అయిందనమాట. నేను తీసుకున్నవి 8 కాయలు అలా తీసాను. ఇంకా షుగర్ కూడా అయిపోయిందండి. సర్లే అని చెప్పి ఇంకా షుగర్ ఉంటే దాంట్లోనే వేసి మిక్స్ చేసేస్తున్నాను. స్వీట్గానే ఉంది కానీ మనం చేసేటప్పుడు కొంచెం చేదుగా అనిపిస్తుంది కదా వగర్లాగా. సో కొంచెం పంచదార వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ఇంకా మిక్స్ చేసేసాను. ఇంకా మాదేమో ఇక్కడ ఎవరైనా నిమ్మకాయతో ఆడతారు, ఉల్లిపాయతో ఆడుతుంది అనమాట. స్పూను లెమన్ కాకుండా స్పూన్ ఆనియన్ అనమాట, కొత్తగా కనిపెట్టిందంట. లెమన్ అడిగింది, లేదని చెప్పానని చెప్పి ఆనియన్ పెట్టుకొని అది కూడా హాఫ్ ఆనియన్ కట్ చేసి అక్కడ పెడితే దాంతో తిరుగుతుంది. ఇంకా పిల్లలకి ఈవినింగ్ బుక్స్కి అట్లయితే వేసాను కదా, కానీ పైన స్టిక్కర్స్ అయితే తీసుకోలేదండి. సబ్జెక్ట్ ఏంటో తెలియట్లేదు వాళ్ళకి క్లియర్గా. సో పైన స్టిక్కర్ పెట్టామనుకోండి ఈజీగా తెలుస్తుంది కదా, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పి స్టిక్కర్స్ తెప్పించాను నిన్న. ఖాళీ లేదని చెప్పి ఇంకా ఈరోజు అయితే అంటించేసి వాళ్ళ నేమ్స్ సబ్జెక్ట్ అన్నీ పైన రాసేస్తున్నాను. డైరీలో కూడా ఫ్రంట్ పేజ్లో వాళ్ళ డీటెయిల్స్ అయ్యి ఫిల్ చేసి ఇమ్మని చెప్పారు. Name, date of birth, Aadhaar number ఇవన్నీ కూడా. సో అవి కూడా ఫిల్ చేశాను. ఈ స్టిక్కర్స్ కూడా మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు దేనికి ఏది వేయాలని చెప్పి. మా వాడు పైన కూర్చొని వాడికి నచ్చిన స్టిక్కర్ ఇస్తున్నాడు అనమాట. ఈ సబ్జెక్ట్కి ఇదే కావాలమ్మా నాకు అని.
సో ఈ స్టిక్కర్స్లో కూడా మళ్ళీ సెలక్షన్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. మా వాడు బెల్ట్ మ్యాన్ ఏదో he man అంట. సో ఆ స్టిక్కర్స్ తీసుకున్నాడు వాళ్ళ డాడీతో వెళ్ళి. ఆద్య ఏమో బేబీ డాల్స్ ఉంటే అవి తెచ్చుకుందనమాట, సెలెక్ట్ చేసుకుని మరి. ఇంకొకటి తీసేస్తుంది, నేను కంటిన్యూ చేసి నేమ్స్ రాసేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.